జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం చాగల్లు గ్రామంలో కడియం ఫౌండేషన్ సహకారంతో స్వాగత్ యూత్ ఆధ్వర్యంలో జనగామ జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు పోగుల సారంగపాణి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో 16వ తెలంగాణ రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలను MLA Kadiyam Srihari ప్రారంభించారు.
ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటగా మన విలేజ్ కి విచ్చేస్తున్న సార్ గారికి మా స్వాగతి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. గత 16 సంవత్సరాల నుండి స్వాగతి ఆధ్వర్యంలో కడియం ఫౌండేషన్ వారి సహకారంతో ఈ కబడ్డీ టోర్నమెంట్లను నిర్వహించడం జరుగుతుంది. దీనికి మీ యొక్క సహకారం మాకు ఉన్నందుకు మంచి కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి స్వాగతి అధ్యక్షులు కూన రాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
కడియం ఫౌండేషన్ వారి సహకారంతో 16వ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలకు వచ్చిన పెద్దలు, మరి గౌరవ సర్పంచులు ఎవరున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి అదేవిధంగా రెడ్డి గారు, రాజేష్ గారు, కోరయ్య గారు,
ఆర్థికంగా సాయం చేసినటువంటి చందాదాతలు ఎవరున్నా కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Are you ready?
ప్రథమ స్థానంగా క్రీడలకు పుట్టిన నిలయంగా నిలిచింది. మరి దీంట్లో భాగంగా మరి 16వ రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలకు పెద్దలు గౌరవనీయులు మరి మన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు మన MLA మరి నిరంతరం ఆటల పట్ల పదవి ఉన్నా లేకున్నా గతంలో కూడా బ్రహ్మాండంగా కడియం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనము జరుపుతూ ఉంటే మన యొక్క క్రీడలను అభినందించి మనం చేసే యూత్ను అభినందించడానికి తన సాయశక్తుల వారు కడియం ఫౌండేషన్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మనం గతంలో జరుపుకున్నాం. మరి ఈ రోజు కూడా మరి పెద్దలు సారు ఆశీస్సులతో కడియం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి రెండోసారి అంటే మన స్వాగత ఆధ్వర్యంలో 16వసారి, సారు ఆధ్వర్యంలో రెండోసారి బ్రహ్మాండంగా జరుపుకునేందుకు ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు సిఎస్ఆర్ గారికి, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు కొట్లపల్లి శ్రీధర్రావు గారికి, బెల్ల వెంకన్న గారికి, మరి మాజీ ఎంపీటీసీ సామేల్ గారికి, ఇన్నపిండు గారికి, ఉప సర్పంచ్ రజిత రాజేష్ గారికి, కనకం రమేష్ గారికి, రాఘవరెడ్డి గారికి, మరి వేదిక మీద ఉన్న ఐలయ్య గారికి, విద్యా కమిటీ చైర్మన్ సమ్మయ్య గారికి, అన్నప్ కుమార్ గారికి, తీగల కరుణాకర్ గారికి, మరి సత్యనారాయణ గారికి, ప్రభాకర్ గారికి, శంకరయ్య గారికి, రవీందర్ గారికి.
చాగల్లు అంటేనే కబడ్డీ, కబడ్డీ అంటేనే చాగల్లు. గత చాలా సంవత్సరాల నుండి కూడా ఈ చాగల్లు క్రీడోత్సవాల్లో మనందరం కూడా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఈ గ్రామీణ క్రీడ కబడ్డీని ప్రోత్సహించే ఈ చాగల్లు గ్రామానికి, చాగల్లు గ్రామ యూత్ సభ్యులలో ముఖ్యంగా స్వాగత్ యూత్ సభ్యులు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే మరుగున పడుతున్నటువంటి క్రీడలను, ముఖ్యంగా కబడ్డీ మన గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో ఆహ్లాదకరమైన ఉత్సాహభరితమైన క్రీడ. ఈ క్రీడకు ప్రాణం పోస్తున్న గ్రామం చాగల్లు. ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయిలోనే కూడా ఒక క్రమం తప్పకుండా ఒక పద్ధతి ప్రకారం సిస్టమేటిక్గా కబడ్డీ నిర్వహణ చేస్తున్నారంటే వారిని తప్పకుండా అభినందించాల్సిందే. మరి ముఖ్యంగా ఈ కబడ్డీ చాగల్లో కబడ్డీ క్రీడను ప్రోత్సహిస్తున్న దాతలు చాలామంది ఉన్నారు. సారంగపాణి గారు ఈ గ్రామ సర్పంచ్ అయి కూడా ఈ క్రీడల పట్ల జిల్లా స్థాయిలో చాలామంది దాతలను పోగు చేసి కబడ్డీ పోటీలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారికి సహకరిస్తున్నాం దాతలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. గత సంవత్సరం మనం చూసినాం, ఐపీఎల్ తరహాలో ఈడ కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. సార్ కూడా మన పెద్దలు కడియం సార్ కూడా ఈ చాగల్లు గ్రామ కబడ్డీ క్రీడలకు చాలాగా పూర్తిగా పెద్ద ఎత్తున వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారితో పాటు మేము కూడా అందించడం జరిగింది.
చాగల్ గ్రామంలో స్వాగత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమము చేపట్టిన అసోసియేషన్ సభ్యులందరికీ ముందస్తుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన MLA గారు కడియం శ్రీహరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమానికి వారు దాదాపుగా 2.5 lakhs donate చేయడము చాలా గొప్ప విషయము. క్రీడాకారులకు స్ఫూర్తిని అంటే కడియం ఫౌండేషన్ ద్వారా వారు చేయడము, క్రీడాకారులను ప్రోత్సహించడం చాలా గొప్ప విషయం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, కబడ్డీలో పార్టిసిపెంట్ అవుతున్న ప్లేయర్స్ అందరికీ పేరు పేరున వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తోటి ఈ కబడ్డీ టీమ్స్ను వారు తప్పకుండా దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరు చేసుకుంటూ, దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you.
Swagat youth association ఆధ్వర్యంలో చాగల్ గ్రామంలో నిర్వహించబడుతున్న 16వ తెలంగాణ రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలు ప్రారంభమైనట్టుగా నేను ప్రకటిస్తున్నాను. చాలా ఉత్సాహభరితమైన వాతావరణంలో గ్రామ ప్రజలందరి సహకారంతో చాలా బ్రహ్మాండంగా రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలను మనం నిర్వహించుకుంటున్నాం. మొదటి రోజున ఎక్కువ టీములు రాకుండా రెండవ రోజు, మూడవ రోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు బ్రహ్మాండంగా కబడ్డీ పోటీలు ఈ పాఠశాల ఆవరణలో జరగడం ఒక సంతోషకరమైన విషయం. పెద్ద సంఖ్యలో వివిధ గ్రామాల నుంచే కాకుండా వివిధ నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ ఆటల పోటీలలో పాల్గొని తిలకించడానికి వచ్చి కూడా చాలామంది వస్తున్నారు.
సోదరులు సారంగపాణి గారు కానీ, లేదా ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ, వాళ్ళందరూ కూడా వాళ్ళకు తోచిన విధంగా సహాయపడుతున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరము ఈ గ్రామీణ క్రీడోత్సవాలను మనం నిర్వహించుకోగలుగుతున్నాం. ఇలాంటి రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు నిర్వహించాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న పని, ఆర్థికంగా కూడా అనేక రకాలైన ఇబ్బందులతో కూడుకున్న పని. ఇది చేయాలి అంటే చాలామందిని కూడగట్టుకోవాలి, చాలామంది దాతలను సంప్రదించాలి, అదేవిధంగా అఫీషియల్స్ను కూడగట్టుకోవాలి. అన్ని రకాలుగా ఇక్కడ మనం ఏర్పాట్లు చేసుకున్నప్పుడే ఈ క్రీడోత్సవాలను జయప్రదంగా నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. చాగల్ గ్రామంలో కబడ్డీ క్రీడోత్సవాలకు మంచి పేరున్నది. నిర్వహణ కూడా అంతే జాగ్రత్తగా, అంతే క్రమశిక్షణతోని జరగాలని నేను కోరుకుంటున్నా. చక్కగా డ్రాలు తీసి ఆ డ్రా ఏదైతే ఆ లిస్ట్ ఉంటుందో అది నోటీస్ బోర్డు మీద పెట్టి ఆ డ్రా ప్రకారమే ఆటలు ఆడించాలి. ఒకవేళ ఎవరైనా రాకపోతే మళ్ళీ రేపు వస్తాము మాపు వస్తామంటే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇవ్వద్దు. ఒకసారి వాళ్ళ టైం అయిపోతే మళ్ళీ అవకాశం ఇచ్చే విధానం కరెక్ట్గా ఉండదు. కాబట్టి సుశిక్షితులైన పీఈటీల చేత కబడ్డీ జనగామ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ద్వారా డ్రాలు తీయించి ఆ డ్రాను అధికారికంగా నోటీస్ బోర్డు పైన పెట్టి దాన్ని ఎక్కువ వాట్సాప్లలో కూడా పెట్టి ప్రచారం కల్పించాలి. అదేవిధంగా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ కావడానికి, ఈ కబడ్డీ పోటీలలో పార్టిసిపేట్ కావడానికి సుముఖత చూపించిన వాళ్ళందరికీ కూడా ఆ డ్రాకు సంబంధించిన మెసేజ్ వెళ్ళాలి. వెళ్తే వాళ్ళు ఏ టైంకి రావాలి, ఏ గ్రౌండ్లో ఆడాలి అనేది కూడా దాంట్లో ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ముందుగానే మనం ప్రణాళిక రచించుకొని ముందుకు పోవాలి. ఆగమాగం కావద్దు. వచ్చినతోనే ఆడిద్దామనే విధానం కరెక్ట్ కాదు. కరెక్ట్గా సిస్టమేటిక్గా ఈ క్రీడోత్సవాలు నిర్వహించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నా. అప్పుడే ఈ కబడ్డీకి కొత్త గుర్తింపు వస్తుంది, మీకు కూడా మంచి పేరు వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మొదటి నుండి కూడా చాగల్ గ్రామం కబడ్డీకే కాకుండా క్రీడలకు అన్నిటికీ కూడా చక్కగా ప్రోత్సహిస్తున్న గ్రామం. ఈ చాగల్ గ్రామంలో ఉన్న యూత్ మొదటి నుంచి కూడా చాలా ఉత్సాహవంతులు, చాలా ఉత్సాహంగా క్రీడల పోటీల్లో పాల్గొంటూ వస్తున్నారు. అదే ఒరవడిని కొనసాగిస్తున్నారు. చాలా సంతోషం. తప్పకుండా కడియం ఫౌండేషన్ ద్వారా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మాతో అయిన మేరకు, మా శక్తి మేరకు మరి ఈ క్రీడోత్సవాలకు చేయూతనివ్వడం జరుగుతున్నది. కడియం ఫౌండేషన్ సహకారంతో స్వాగతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కబడ్డీ క్రీడోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతున్నది. కాబట్టి కడియం ఫౌండేషన్కు పేరు రావాలి, స్వాగతి యూత్ అసోసియేషన్కు పేరు రావాలి, చాగల్ గ్రామానికి కూడా పేరు రావాలి. ఆ రకంగా మనందరం కూడా ఈ కబడ్డీ క్రీడలను నిర్వహించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. వాస్తవంగా ఈ సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున నిర్వహిస్తారేమో అని నేను అనుకున్నాను. గత సంవత్సరం అనుభవాన్ని తీసుకొని ఒక 15 రోజుల ముందు నుంచే దీనికి సంబంధించిన కార్యాచరణను రూపొందించుకొని గ్రామంలోనే కాక జిల్లా స్థాయిలో ఉన్న అందరినీ కూడా కూడగట్టుకొని అందరితో చక్కగా పెద్ద ఎత్తున కార్యక్రమము ముందుకు తీసుకువెళ్తారేమో నేను అనుకున్నాను. కానీ పోయినసారి కంటే ఈసారి మరి టీంలు ఎన్ని వచ్చినాయో ఏమొచ్చినాయో, ఇంతవరకు టీంలు వచ్చినాయా రాలేదా, రిజిస్టర్ చేసుకున్నారా లేదా కూడా తెలియదు. మరి దానిపై కూనరాజు గారు దానిపైన ఏం సమాచారం ఇవ్వలేదు. ఎన్ని టీంలు వచ్చినాయి, ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది కూడా సమాచారం ఇంకా ఇంతవరకు రాలేదు. అంటే మీరు సరిగా సమాచారము అందరికీ తెలియజేశారా? అందరికీ మీరు ఈ తేదీలను నిర్వహిస్తున్న విషయము అన్ని గ్రామాలకు చేరిందా లేదా అనేది కూడా కొంత అనుమానంగా ఉన్నది. దయచేసి ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు దానికి తగ్గట్టుగా ప్రచారం కూడా చేయాలి. దానికి తగ్గట్టుగా మనం కరపత్రాలు ముద్రించుకోవాలి, దానికి తగ్గట్టుగా వాల్ పోస్టర్లు ముద్రించుకోవాలి, దానికి తగ్గట్టుగా ఒక 2-3 సార్లు ప్రెస్ మీట్లు పెట్టాలి. ఆ రకంగా ఒకసారి స్టేట్ కబడ్డీ అసోసియేషన్ వాళ్ళు వచ్చి ఇక్కడ చూసి ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టాలి. ఆ రకంగా ఎక్కువ ప్రచారం కల్పిస్తే ఎక్కువ టీములు, అందులో బాగా ఆడే టీములు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మనం ఎప్పుడు కూడా ప్రయత్నం చేయాలి. చాగలి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతూ, రాబోయే సంవత్సరాలలో కూడా ప్రతి సంవత్సరం కడియం ఫౌండేషన్ ద్వారా మీరు నిర్వహించే కబడ్డీ పోటీలకు పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రేపు ఎల్లుండి జరిగే కబడ్డీ పోటీలను చాలా చక్కగా ఏ రకమైన తగాదాలకు గొడవలకు అవకాశం ఇవ్వకుండా చక్కగా న్యాయబద్ధంగా నిర్వహించాలని చెప్పి నిర్వాహకులను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.